అక్టోబర్ 2 అంటే ప్రతి ఒక్కరికి తెలిసింది గాంధీ జయంతి అని. ప్రభుత్వం అలా చేస్తుంది, ప్రజలు అలాగే ఆ భావంలో ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే అక్టోబర్ 2 గాంధీ జయంతి కాకుండా లాల్ బహుదూర్ sastry అతన్ని ఇది కూడా ఈ రోజునే. కానీ అతన్ని తెలుసుకునే వాళ్ళు ఎక్కడ కనబట్టలా. దేశానికి చక్కని దిశానిర్దేశం చేసిన ప్రధానమంత్రిలో మొట్టమొదటిగా ఉండేవాడు లాల్ బహుదూర్ sastry. China వారితో అతను చాలా పటిష్టంగా దమ్ముగా నిలబడి చైనాను నివారించగలిగాడు. కానీ ఒకటేంటంటే ఆయన తాష్కంట్లో తెలియని విధంగా మరణించాడు. ఆ తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఎవరు కూడా భారతదేశ ప్రైమ్ మినిస్టర్గా చనిపోయాడు కదా, దాని గురించి అసలు ఏంటి అని చెప్పేవాళ్ళే అడిగేవాళ్ళు లేరు, ప్రశ్నించలేకపోయారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కానీ ఎవరు సీట్లో ఉన్నా సరే పాపం ఆయన పట్టించుకునే వాళ్ళు లేరు. ఆయన చావు ఎలా వచ్చింది, ఎవరైనా చనిపోయారా, కుట్ర విషయం. చాలామంది అనుకునేది ఏంటంటే ఆహారంలో విషం కలపడం వలన చనిపోయాడని. ఇవన్నీ కామనే, కానీ వాస్తవం తెలియాలి కదా. మరి ఆయన ఎంత నిగర్వి అంటే ఆఖరికి తన తల్లి కూడా నేను ప్రధానమంత్రిని అని చెప్పలా. ఆయన తల్లికి నేను రైల్వేలో జాబ్ చేస్తున్నాను క్లర్క్గా అని చెప్పాడు, కానీ ప్రధానమంత్రి అని తన తల్లికో చెప్పలేదు. నేను చెప్తే దానివల్ల ఎవరైనా సరే అన్అడ్వాంటేజ్గా తీసుకుంటారేమో అని అతని ఆలోచన. తర్వాత ఆయన రిజైన్ చేసిన తర్వాత ఆఫీస్లోంచి బయటకు వచ్చేటప్పుడు తన మటు తను తన సైకిల్ తీసుకుని తొక్కుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. మన ఈ మధ్య చూసాం, ఇంగ్లాండ్లో ఆ ప్రైమ్ మినిస్టర్ మారినప్పుడు అతను కూడా సైకిల్ మీద తన సైకిల్ తీసుకొచ్చి వెళ్ళిపోయాడు. ఇలాంటి వెస్ట్రన్ వాళ్ళు అన్నీ కూడా మనం పెద్ద హైలైట్ చేస్తాం. డియర్ యూట్యూబ్ క్రియేటర్స్, ఒక చిన్న మనవి. ఈరోజు కేవలం గాంధీ జయంతి కాదు, లాల్ బహదూర్ జయంతి అనేది కూడా మీరు ఒక టాపిక్ తీసుకొని ఇది వైరల్ చేయాలి. మరి అంత గొప్ప నాయకుడు మనం కలిగి ఉన్నామంటే మరి ఆయన గురించి స్మరించకపోతే నిజంగా మనం దౌర్భాగ్యం. ప్లీజ్ ప్రతి ఒక్కరూ ఈరోజు గుర్తుంచుకోవాల్సింది, ఇది కేవలం గాంధీ జయంతి కాదు, లాల్ బహదూర్ sastry జయంతి. మరి దీని గురించి ప్రత్యేకంగా అందరూ తీసుకొని, చాలామంది అంటే శాస్త్రి అంటే బ్రాహ్మిన్స్ అని, శాస్త్రి బ్రాహ్మిన్స్ కాదు. ఈ శాస్త్రి అనేది కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితమైంది బ్రాహ్మిన్స్లో. హిందీలో హిందీ పండిట్ అనే ఎగ్జామ్స్ ఉంటుంది. ఆ పండిట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత శాస్త్రి అనే ఎగ్జామ్ ఉంటుంది. అలా హిందీలో శాస్త్రి పరీక్ష పాస్ అవటం వలన ఇతనికి లాల్ బహదూర్ sastry అనేది అటాచ్ అయింది. మన దేశ దౌర్భాగ్యం, ఎవరినైనా సరే ముందు వాడు మన కులం వాడా పక్క కులం వాడా అని చూసే దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నామంటే ఎంత ఎదిగినా సరే ఈ సంకుచిత భావాలు మనం అలా క్యారీ ఆన్ చేస్తున్నాం. నేను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక పిచ్చివాడు రోడ్డు మీద ఉన్న చెత్త చెదరం అంతా సంచిలో వేసుకుని అలా తిరుగుతూనే ఉంటాడు పాపం రాత్రి పగలు.
వాడికి తెలియదు ఆ చెత్తని, మనకు తెలుసు అయ్యో పాపం అంటున్నాం. మనం కూడా అలాంటి చెత్త చెత్త రాజకీయాలు చేస్తున్నాం. కానీ నిజమైన దేశభక్తులను గుర్తించాలి. అప్పుడే దేశానికి, భారతమాతకి సంతోషం కలుగుతుంది. జై హింద్.